Big breaking news చూస్తున్నాం. కళ్యాణదుర్గం పట్టణంలోని కుందుర్పి రోడ్ HP petrol bunk వద్ద బైక్ పైకి ఈచర్ ఎక్కిన ఘటన ఈరోజు ఉదయం 8 గంటల సమయంలో చోటు చేసుకుంది. ఇక్కడ మీరు కళ్యాణదుర్గ్ సమాచార్ బుల్లెట్ న్యూస్ స్క్రీన్ పైన చూస్తున్నారు. టైర్ కింద బైక్ నుజ్జు నుజ్జు అయిన ఘటన అక్కడ చోటు చేసుకుంది. ఈ ఘటన ఎలా జరిగిందంటే, అక్కడ ప్రత్యక్ష సాక్షి చెప్పిన కథనం మేరకు ఉదయం 8 గంటల సమయంలో కళ్యాణదుర్గం పట్టణంలోని కుందుర్పి రోడ్డు వద్ద HP petrol bunk ఎదురుగా ఒక ఈచర్ అక్కడ నిలబెట్టారని, అయితే 20 అడుగుల దూరంలో ఒక బైక్లో ఒక మహిళ, ఒక అతను, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారని, ఆ ఈచర్కు హ్యాండ్ బ్రేక్ ఎత్తకపోవడంతో వెనక్కి వస్తూ ఉండడంతో 20 అడుగుల దూరంలో బైక్ పైన ఉన్న వారిపైకి ఆ ఈచర్ ఎక్కిందని అక్కడ ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. పక్కనే ఉన్న వారు గట్టిగా దూరంగా వెళ్ళండి, దూరంగా వెళ్ళండి అంటూ కేకలు వేయడంతో ఇద్దరు పిల్లలు పక్కకు వెళ్ళారు. అయితే ఆమె అక్కడే బైక్ వద్దే కొద్దిగా ఉండడంతో ఆ ఈచర్ అకస్మాత్తుగా వెనక్కి వచ్చింది. వెంటనే దాని కింద పడడంతో స్థానికులు అక్కడే వెంటనే అక్కడికి వెళ్లి వారిని బయటకు లాగారు. సమాచారం పోలీసులకు చేరవేసి అంబులెన్స్లో వారిని కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే మెరుగైన వైద్యం కోసం అనంతపురం తరలిస్తున్నట్లు సమాచారం. కమాను చెట్ల వీధికి చెందిన వన్నూరు స్వామి, అరుణమ్మ, ఇద్దరు చిన్న పిల్లలు ఈ బైక్ పైన అక్కడ నిలబడ్డారు. ఈచర్ వెనక్కి వచ్చి వారి మీదకు ఎక్కిన ఘటన ఈ రోజు ఉదయం బ్రహ్మయ్య గుడి వద్ద చోటు చేసుకుంది. ఈ దృశ్యాలు అన్నీ కూడా accident జరిగిన అనంతరం రికార్డు చేయబడినవి, ఇది గమనించగలరు. ఈ accident జరిగిన ఘటనను HP petrol bunk ఎదురుగా ఉన్న హోటల్ నిర్వాహకులు రాము కూడా ప్రత్యక్షంగా చూశారు. ఆయన మాటల్లో కూడా accident జరిగిన వివరాలను పూర్తిగా కళ్యాణదుర్గ సమాచార్ బుల్లెట్ న్యూస్ మీకోసం అందిస్తోంది. పోలీసులు అక్కడికి చేరుకొని పూర్తి స్థాయిలో సమీక్షిస్తున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు అందరికంటే ముందుగా, అందరికంటే వేగంగా మీ మొబైల్లో రావడానికి యూట్యూబ్లో కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
హోటల్ నిర్వహిస్తున్నాము. అతను ఐషర్ డ్రైవరు అక్కడ నిలబెట్టేసి పెట్రోల్ బంక్ దగ్గర పోయినాడు. హ్యాండిల్ నాకు వేయలేదు ఆయన. వెనక బ్యాక్ సైడ్ ఆయన బైక్ నిలబెట్టి టిఫిన్కి వచ్చేసినాడు, లేడీస్ నిలబెట్టేసి. అప్పుడు ఇది బండి స్లోలో న్యూట్రల్ అయ్యి బండి రివర్స్ పోయింది. వెంటనే డ్రైవర్ అలర్ట్ అయ్యి పారొచ్చి బండి డ్రైవర్ బ్రేక్ తొక్కే లోపల accident జరిగిపోయింది. బైక్ మీద ఎక్కిపోయింది. అమ్మాయి చక్రాల నడ మీద పడింది. మరి ఆమె ఉందో లేదో తెలియదు.
చుట్టుపక్కల అరిచారన్న?
గట్టిగా అరిచినాం. ఇంకా బండి రివర్స్ అవుతున్నట్లు ఆమెకి ఇంకా 15 అడుగుల డిఫరెంట్లోనే మేము అరిచినాము, పారమ్మ పక్కు పారు పక్కు పారు అని. ఆమె వినిపించుకోలేదు. అక్కడే ఇక్కడ చూసుకుంటే కంపరం పెట్టేసి అప్పుడు ఇది accident జరిగేసి.
ఎంత దూరంలో ఉంటారు వాళ్ళు ఈచర్కి?
20 అడుగుల దూరంలో ఉండరు వాళ్ళు.
20 అడుగుల దూరం.
20 అడుగులు బండి నూడులో స్లోగా అయ్యేటప్పుడే ఇది accident జరిగేసి.
ఎన్ని గంటల టైమున?
8:10 8:10 జరిగింది.
వార్త చూసిన తర్వాత కింద మన కళ్యాణదుర్గ్ సమాచార్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.